Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ పుట్టపర్తి సాయిబాబా శత జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పండుగగా నవంబర్ ఇరవై మూడవ తేదీ నిర్వహించనున్నట్లు ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధమని, అనేక ఆరోపణలు కలిగిన పుట్టపర్తి సాయిబాబా జయంతిని ప్రభుత్వ పండుగగా జరపడం తగదని ప్రభుత్వం విడుదల చేసిన జీవోను చించివేశారు. కావున ప్రభుత్వం పునరాలోచించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, రఘు, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మూఢనమ్మకాలు నిర్మూలించాలి. మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని ఈ ప్రభుత్వాలు తొందరగా తీసుకురావాలి అని ఈ మా ఈ సభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
రద్దు చేయాలి.
దానికి ఆయన గాలిలోంచి విభూతి తెస్తాడు, ఆయన మహిమ అంటాడు. ఈ మహిమ మీరు నేర్చుకుంటే మీరు అందరూ చేయొచ్చు.
నాకు కొద్దిగా స్లోగా చేయండి.
రూపాయి కాయలు, పది రూపాయల కాయలు నేను మాయం చేస్తాను, రెండు చేతిలో పెట్టుకుంటాను. మాయ అయిపోయింది కదా, ఇదే ఆయన చేశారు. మళ్ళా తెప్పించాలనా? ఓం హ్రీం పాం పట్. తర్వాత మిత్రులారా, ఏదైనా గాల్లో నుంచి ఏం లేనట్టు ఏం లేదు, స్థితిలో ఏం లేదు ఉంటే పడిపోవాలి కదా.
అక్కడే అక్కడే ఉన్నాను సార్. సార్ అక్కడే వాళ్ళకి ఇవ్వండి సార్, మాకు కాదు సార్, మాకు విజువల్ రావట్లే, వాళ్ళకి ఇవ్వండి.
కొద్దిగా ఆయన గట్టిగా చెప్పండి, వినపడదు. మా సార్కి వినపడదు, కొద్దిగా గట్టిగా చెప్పండి.
నువ్వు చెప్పు. మావాన్ని మేనేజ్ చెయ్యి.
వజ్రమే మా సారు.
Okay sir.
మళ్ళా లేదు, ఏం లేదు, ఇదిగోండి మళ్ళా ఆ, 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 ఆ.
బాగా నోరు పైకి ఎత్తండి.
ఏం లేదు, ఓకే.
ఏం లేదు.
నీళ్ళు కూడా తాగుతున్నా.
వచ్చేసింది వచ్చేసింది. Come on come on come on come on come on.
sir మీరు కదలద్దు సార్, మాకు Visual
చూసారా? Very good. అందుకే మా గురువులా సెట్ చేసుకున్నాము.
మిత్రులారా, ఇంతే సాయిబాబా వేసిందే. లేదు, ఈ చేతిలో కూడా ఏం లేదు.
భాషా వస్త్రం నేను
వన్ టూ త్రీ
చూసారా చూసారా?
ఇంతే. ఇది నేర్చుకుంటే ఎవరైనా చేయొచ్చు.
అన్నీ మా సార్ కాడ నేర్చుకున్నాను నేను కూడా.
సరే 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 సరే. మళ్ళా డబ్బులు ఎక్కువ ఎక్స్ట్రా అవుద్ది. ఇదే ఫంక్షన్ హాల్ అవుద్ది. ఇది దా రఘు గారు, ఫంక్షన్ హాల్ అవుద్ది. కల్చరల్ ప్రోగ్రామ్ ఇది. డబ్బులు మళ్ళీ ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది. కడతారంటే చెయ్యి, ఎంతసేపు అయినా కానీ ఎక్స్ట్రా కడతారు.
అసలు ఆయన వినపడితే కదా నువ్వు చెప్పింది.
బాబు గదులు గదులకు పిలిపించి రకరకాలుగా మా మభ్యపెట్టి వాళ్ళు చడ్డీ చడ్డీలు ఎక్కువ నేను చెప్పలేము. ఆ రకమైన పనులు చేసిన వ్యక్తి సాయిబాబా. ఆయన జన్మదినాన్ని ప్రభుత్వ పండుగగా జరపడం ఏ రకంగా సమంజసం? చంద్రబాబు గారు చాలా హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు సంపాదించుకున్నాడు. రెండు వేల ఒకటిలో జన్మభూమిలో మూఢనమ్మకాలు నిర్మూలన చేరుస్తానని ప్రకటించాడు. మేము అప్పుడు అభినందించాం చంద్రబాబు గారిని. మరి ఈరోజు ఇంత హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, అభివృద్ధికి అభివృద్ధికి సో ఇంత మారు పేరుగా పేరు తెచ్చుకున్న చంద్రబాబు గారు ఈ రకమైన లోటెక్ పనులు, అనైతికమైన వ్యక్తిని పుట్టపర్తి సాయిబాబాని ప్రభుత్వ పండగ నవంబర్ ఇరవై మూడు ఏ రకంగా జరుపుతాడు ఆయన ప్రభుత్వ పండగ? అంతేకాదు మిత్రులారా, కేంద్ర ప్రభుత్వము ఇరవై నవంబర్ ఇరవై మూడున వంద రూపాయల కాయ బిళ్ళని రిలీజ్ చేస్తుంది సాయిబాబా బొమ్మతో. ఎంత సిగ్గుమాలితనం అండి.
ఒక కొజ్జావాడు, ఒక హోమోసెక్స్ అలాంటి వ్యక్తి బొమ్మని వంద రూపాయల బిల్లని మన అందరికీ రుద్దు. మన ఎంత ఎంత అనైతికం అదే అసలు. ప్రభుత్వం చాలా రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందుకు వ్యతిరేకంగా ఈరోజు మేము దాదాపు అన్ని జిల్లాల్లో కూడాను ఈ సాయిబాబా జీవో నంబర్ రెండు ఎనిమిది వందల అరవై రెండు ఆరు ఐదు రెండు వేల ఐదున తీసుకొచ్చింది మన ప్రభుత్వం. వీటిని చింపే కార్యక్రమం మేము దాదాపు అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో ఈ చింపే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఈ జీవోని చింపివేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ముందుగా ఈ చింపేసిన తర్వాత మన మిత్రులు అలాగే మాత్రం మాట్లాడతారు.
నా పేరు దాసరి సుందరం, ఏపీ హేతువాద సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా గారి జయంతిని ప్రభుత్వం నిధులతో దగ్గరుండి చేయడానికి పూనుకోవడం ఇది ప్రజాస్వామ్యం విరుద్ధం, భారత రాజ్యాంగానికి విరుద్ధం. ప్రజాస్వామ్యంలో మతము, దేవుడు అనేది వ్యక్తిగతంగా ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాస్వామ్యం యొక్క విధులు, వాటి యొక్క ఆశయాల్ని తుంగలో దొక్కి దేవుని చుట్టూ తిరగడం అనేది ఇది చా ఇది ప్రజాస్వామ్యానికి చాలా అవమానకరమైన విషయం. ఎన్నికలు జరిగిన దాకా ప్రజలే దేవుళ్ళు, మా దేవుళ్ళు అని పాలకులు కొనియాడతారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను విస్మరించి ఈ మతాలు, ఈ దేవుళ్ళు, బాబాలు, సాధువులు చుట్టూ తిరుగుతూ వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ ప్రభుత్వ నిధుల్ని, ప్రభుత్వ భూముల్ని ఈ సాధువులకి, సన్నాసులకి, బాబాలకి వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు వెచ్చించి ఇవ్వడం అనేది ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా భావిస్తున్నాము. ఇది అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా వ్యతిరేకించాలి, ఖండించాల్సినటువంటి విషయం. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో ఎన్నో ప్రజా సంఘాలు, లౌకికవాద సంఘాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు ఈ పుట్టపర్తి సాయిబాబా యొక్క జయంతిని ప్రభుత్వం చేయడం అనేది ఏ ఒక్క సంఘము, ఏ ప్రజా సంఘము, ఏ రాజకీయ పార్టీలు, ఏ ప్రతిపక్ష పార్టీలు ఖండించకపోవడం దురదృష్టకరం. ఒక్క భారత హేతువాద హేతువాద సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘమే మరి ప్రజల ప్రజల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ ఇలాంటి డిమాండ్లు చేస్తుంది. కానీ ఏ ఒక్కరూ కూడా ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఎనిమిది వందల అరవై రెండు జీవోని రద్దు చేయాలని మేము ఈరోజు నెల్లూరు జిల్లా హేతువాద సంఘం తరపున దాన్ని ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ మేము ఆ జీవోని చించేయడం జరిగింది.
నా పేరు డాక్టర్ రాసపాలెం రఘు.
రాష్ట్ర కోశాధికారి, ఏపీ హేతువాద సంఘం. మిత్రులారా, మొట్టమొదటగా ఈ భారతదేశం రాజ్యాంగం సెక్యులర్ స్టేట్. సెక్యులర్ స్టేట్ అంటే మతరహితమైనది. మతానికి, కులాలకి, మంత్రాలకి, మహిమలకు లేనటువంటి రాజ్యాంగం మనది. ఆ రాజ్యాంగం ప్రకారం మేము పాలిస్తాము అని ప్రమాణ స్వీకారం చేసిన రాజకీయ నాయకులు అవి చేయకపోగా ప్రజల్లో మూఢనమ్మకాలని, మూఢ విశ్వాసాలని పెంచే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంటా ఉంది. అది మనం ప్రజలు గుర్తించాలి. వాళ్ళు ఎందుకంటే చేస్తారంటే ప్రజలు అమాయకంగా అజ్ఞానంలో ఉన్నంతకాలం రాజకీయ నాయకులు వాళ్ళ ఆటలు కొనసాగుతాయి. అందుకని అలా అలా చేస్తారు. కాబట్టి ప్రజలారా, మీరు అందరూ మేల్కోవాలని మా హేతువాద సంఘం కోరుతా ఉంది. మన భారత రాజ్యాంగంలో యాభై ఒకటి ఏహెచ్ ఆర్టికల్లో ఏముంది? శాస్త్రీయబద్ధంగా, మూఢనమ్మకాలు లేని విధంగా, అశాస్త్రీయ పద్ధతులు లేని విధంగా నేను ఈ భారతదేశానికి సేవలు చేస్తాను, నా విధిని నిర్వహిస్తాను అని చెప్పడమే కాకుండా ఇదంతా ప్రతి భారతీయుడి విధి అని మనకు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ యాభై ఒకటి ఏహెచ్ కూలంకుషంగా చెప్తా ఉంది. అవి చేయట్లే. సరే, సాయిబాబా మీద భక్తి ఉంటే మా అధ్యక్షులు గారు చెప్పినట్టు ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి పూలమాలలు వేయండి, ఉత్సవాలు చేసుకోండి, బోర్లా పడి నమస్కారాలు చేసుకోండి. ఏమో అది మీ వ్యక్తిగతమే, అది ప్రజలకు, మన భారతదేశానికి, మన రాజ్యాంగానికి సంబంధం లేనిది. కానీ భారత రాజ్యాంగంలో సెక్యులర్ స్టేట్ అన్నప్పుడు ఇలాంటి చేయకూడదని స్పష్టంగా చెప్పుంది.
తర్వాత సరే, సాయిబాబా శత జయంతి జరపొద్దు అని మేము ఆ జీవోని ఎందుకు చించేసామంటే, సాయిబాబా మీద అనేకమైన ఆరోపణలు ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేకమైన. ఒక ఆంగ్లేయ భక్తుడు ఆయన మీద రాశాడు. అది చదివితే ఎవరు ఆయన్ని సాయిబాబా దేవుడు అని కానీ మహిమలు గలవాడు అని కానీ ఎవరు నమ్మరు. అవి ఈయన తలుపులు మూసుకున్నాడు లోపలికెళ్ళి. ఆయనకు మహిమలు ఉంటే ఆపచ్చు. ఆయన మీద కూడా కాల్పులు జరిగాయి, ఎటో తప్పించుకొని బతికాడు. మహిమ ఉంటే అసలు కాల్చడమే జరగకూడదు కదా. సరే, ఇంకా ఈయన హోమోసెక్సువాలిటీ అనే ఒక అతి దారుణమైన ఆరోపణ ఉంది. ఇన్ని విషయాలు ఉంటాయి. సరే, సాయిబాబా సమాజానికి మేలు చేశాడయ్యా, అందుకు ఆయన సత్యం జరుపుతున్నాడు. ఏం మేలు చేశాడు? నీళ్లు తెప్పించాడు. నీళ్లు ఎవరి సహాయం చేశారు? జర్మనీ దేశం సహాయం చేసింది. ఆ సహాయంతో అక్కడ కాలువను నిర్మించారు. హాస్పిటల్ కట్టాడు. హాస్పిటల్ ఎవరు డబ్బుతో కట్టారు? ప్రజల చందా, భక్తులు ఇచ్చిన చందాలు, డొనేషన్స్ వీటి వల్ల కట్టాడు. అంతేగాని ఆయన ఆశ్రమ డబ్బులు ఒక్క రూపాయి కట్టల. ఆయన ఆశ్రమంలో వచ్చిన డబ్బులన్నీ ఆయన ఆయన్ను అడ్డం పెట్టుకొని బతుకుతున్న వాళ్ళు అంటే వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళకి చెందాయి. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఆ ట్రస్ట్ డబ్బుల కోసం కొట్లాడుకొని వస్తూ ఉన్నారు. ఇదంతా పెద్ద గూడు ప్రాణి. ఇలాంటి వ్యక్తికి శత జయంతి ప్రభుత్వం పరంగా చేయడం తప్పు, తప్పు, తప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.